విశాఖ జిల్లా గాజువాక సుందరయ్య కాలనీ దుర్గానగర్లో కొలువై ఉన్న శ్రీ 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 దుర్గాదేవి గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి దేవాలయంలో అమ్మవారి సన్నిధిలో ముఖ్య అతిథులను సన్మానించిన ఆకుల అప్పలసూరి గారు, ఆలయ కమిటీ సిబ్బంది. రెండు వేల మందికి అన్న సమ అన్న సమారాధన జరిగింది. కొండపైన ముప్పై ఆరు అడుగుల విగ్రహం కడుతున్నామని, ప్రజల సహాయ సహకారాలు అందించాలని, అమ్మవారి ఆశీస్సులు పొందాలని ఆయన కోరారు.
అందుచేత ఈరోజు మా ప్రయాణమంట వ్యక్తులు కూడా ఈ సన్మానం, ఈ కార్యక్రమం చేయడం మా గ్రామం తరపున, మా దేవస్థానం తరపున ఎంతో ఇది. వీళ్ళు ఏంటంటే ముక్సూటిగా టయానికి టైంకి వెళ్ళడం, మరి చేసే దాంట్లో కష్టపడి సేవ చేసే కానీ మాటలో కానీ గుణగణాల్లో కానీ, ఇందాకే చెప్పాను తల్లి తండ్రి అన్నాను, ఎందుకంటే కుటుంబానికి వీళ్ళు మెయిన్ పిల్లర్లు అంటారు. ఆ పోస్ట్ పోషించి ఈ రోజున ఈ రిటైర్ ఫంక్షన్ చేసి ఈ సన్మానం అమ్మవారి సన్నిధిలో చేసుకోవడం మా అందరికీ కూడా చాలా సంతోషం వేస్తూ, మరి ఈ అవకాశం కల్పించిన మా మిత్రులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటూ జై దుర్గాదేవి, జై దుర్గాదేవి, జై దుర్గాదేవి.
ఈరోజు ఈ దుర్గాదేవి గౌరవనీయులు మరి తండ్రి లాంటి మన అప్పలసూరి గారు దయవల్ల ఈరోజు పూర్వం అనేవారు అన్నమాట.
సార్
ఇక్కడ యాదవులు గొర్రెలు మేకలు కాసేటప్పుడు పల్లం అనేది ఒకటి ఉంటుంది కొండ పైని, అది ఎవరికి తెలియదు.
చిన్నగా వచ్చేది నీకు కదా పంపు వయసు ఉందా పక్కనే దుర్గానగర్ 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 దుర్గా గుడి.
కొండ అంటే ఇప్పుడు సూదిగా ఉంటుంది అనుకుంటారు రాళ్ళతో రప్పలతోని, కానీ టాపులో మటుకి చాలా ప్లెయిన్గా ఉంటుంది అన్నారు.
ఇగో ఇప్పుడు పెడతాను ఈ నెంబర్కి, ఇప్పుడే
ఇవాళ అది మేము ప్రత్యక్షంగా చూసాం.
దీన్ని పెడతాను, దీన్ని పెడతాను ఇప్పుడే ఇప్పుడే.
దానికి కారణం మరి మీ అందరూ, మరి గౌరవనీయ అప్పలసూరి గారు, ఆ దుర్గాదేవి ఆ తల్లి వల్ల మనం చూస్తున్నాం.
అంతే అంతే, చిన్న దుర్గానగర్ అయితే ఎవరైనా చెప్పేస్తారు. ఓకే, అక్కడి నుండి four point one one point four maximum అర కిలోమీటర్.
నిజంగా మరి సూర్యనారాయణ గారు వల్ల ఈరోజు మనం అందరం ఇక్కడ కలిసామన్నది చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ మహానుభావులు ఈ ఆలయానికి నిర్మాణానికి పూనుకొని ఎంత శ్రమైనా సరే ఒక సంకల్ప బలం అన్నది బలంగా ఉంటే కనుక అది ఏదైనా సాధిస్తామా అన్నది మన సూర్యనారాయణ గారు, అప్పలసూరి గారు నిరూపించి
లెఫ్ట్ సైడ్కి వెళ్ళి ఇటుకలు కొనుక్కుంటే బంకు దాటగానే రైట్ సైడ్ రోడ్డు ఖాళీ ప్లేస్లో ఆఫీస్ మీదకి వచ్చాను, ఎవరు అడిగి చెప్తారు. అవును అవును ఓకే. ఇదిగో ఇంటి పేరు సూర్యప్రసాద్ నా పేరు.
లొకేషన్ పెట్టేస్తాను.
మామూలు వ్యక్తులు చేసే పని కాదు ఇది. ఒక గవర్నమెంట్ కోట్ల రూపాయలు ఖర్చు పెడితే కానీ ఇలాంటి ఆలయాలు కానీ ఇలా కొండ శిఖరం పైన కానీ ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క విగ్రహాలు ప్రతిష్ఠ చేయడం అంటే మామూలు విషయం కాదు.
హలో
సాధారణంగా మనిషి ఎక్కడానికే ఆ మెట్ల మీద రావడానికి ఎంతో అవస్థపడతారు. అలాంటిది అలాంటి శిఖరం పైన ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మన అందరి శ్రేయస్సు గురించి ఇక్కడ కైలాసగిరి విశాఖపట్నానికి డెవలప్ అవడానికి కనీసం పది ఇరవై సంవత్సరాలు పట్టింది.
కిందనే మనుషులు పంపుతాను.
ఈరోజు శ్రీనగర్ గాజువాకలో అలాంటి కైలాసగిరిని తయారు చేద్దామని చెప్పేసి మహానుభావులు సంకల్పం చేయడమే మన అదృష్టంగా భావిస్తున్నాం.
అలాగే.
ఒకసారి ఫోటో సంథింగ్ ఒకసారి అందరూ అలా కూర్చోండి.
ఒక్క నిమిషం అలా నిలబడే చూడన్నాను కదా ఏది
ఒకసారి అలా చూడండి.
ఒకసారి ఇట్లా కొండగారు అట్లా పంతులు గారు
ఒకసారి ఇటు ఇటు వచ్చారు పంతులు గారు మీరు. ఒక ఒక అటు ఒక ఇటు. చేయి తీసాను, తీసాను, వెనక్కి తీసాను చేతి
తీసే తీసే
ఒక నిమిషం చూడండి.
భవానీ అమ్మా
అలా ఉన్నాను.
కవర్లు ఉంటే చూడండి, బీరువాలో కవర్లు ఉంటాయి.
మరి రామలక్ష్మణులాగా ఈడు గొప్ప హనుమంతుడే ఇది.
నేను కూర.
Thank you.
దైవ సంకల్పం మంచి బలాన్ని ఇవ్వాలని అమ్మవారిని పార్వతీ పరమేశ్వరుని కోరుకుందాం. డెఫినెట్గా మానవ మాత్రుడు ఎవడు కూడా చేయలేడండి. ఆ కొండ మీదకి ఎక్కితేనే భయం వేస్తుంది. అటువంటిది ఇంత కొండ మీద అంత బలమైన కార్యక్రమాన్ని అంత ఎత్తులో చేయటం అనేది మామూలు విషయం కాదండి. సివిల్ ఇంజనీర్గా అంటే కొన్ని చోట్ల క్రెయిన్లు గెయిన్లు ఉంటేనే కానీ పని అవుతుంది. ఇంత మనుషులతోటి అంత బలమైన కార్యక్రమం చేస్తున్నారు. డెఫినెట్గా ఆయనకి అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. ఆయన వెనకాల మేము ఎప్పుడు తోడుగా ఉంటాం. ఇదే కాకుండా అప్పలసూరి గారు నేను స్టీల్ ప్లాంట్లో గత ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది ఏళ్ళ నుంచి నేను జాబ్ చేశాను. నాకు ఇంచుమించు ముప్పై ఐదేళ్ళ నుంచి కూడా ఆయన పరిచయం అండి. నిజంగా ఒక మనిషి.
రెండు రెండు అక్కడ
ఆ, ఆ.
అలాగే. తీసిరబ్బాయి
ఉమ్. ఒకసారి అందరు రండి.
దగ్గరండి.
ఓ, చూడన్న సార్.
రా రే రెడీ, రా రా రా.
శుభం. అపసరండి ఇచ్చాడు నేను.
చాలా సంతోషం. ఎందుకంటే మనిషి సిరి సంపదలు పంచడం ఒక గొప్పది, తన ఆహారం పంచడం అనేది ఒకటి, శరీరంలో రక్త మాంసాలు అంటే బ్లడ్ డొనేట్ చేసిన ఒక రకమైన వ్యక్తులు కొందరు ఉంటారు. ఈయన అలా కాదు, ఈయన ఏంటి అందరు ఖాళీ దొరికితే ఎక్కడో సినిమాకో షికారుకో ఏ టూరిజం వెళ్తారు. ఈయన అలా కాకుండా ఈయన ఏం చేస్తారంటే అడవుల్లోకి వెళ్ళిపోయి ఏడెనిమిది గంటలు కారులో తిరిగి ఆ అడవి మనుషులకి వెళ్ళి మన సాంప్రదాయం అంటే హిందూ బొట్టు పెట్టుకొని మన వెంకన్న బాబుకో మన అమ్మవారికో మన ఇల్లు చెప్పగల అని ఈయన చెప్పడం నిజంగా అయ్యా సురేంద్ర బాబు గారు మీకు మనస్ఫూర్తిగా మేము మీ కృతజ్ఞత తెలుపుకుంటూ ఇలాంటి వ్యక్తులు మా ఊరికి రావడం మాకు చాలా
నమస్కారం.
కవర్లు ఇవ్వండి కవర్లు.
ఒకసారి.
తొందర రావాలి. కవర్లు తీసి బయట పెట్టుకోమనండి.
ఏమమ్మా కవర్లు
చాలా ఎందుకు నాలుగు ఐదు కవర్లు బయట పెట్టచ్చు కదా, ఒకటి ఒకటి.
దుర్గానగర్ క్షేత్రంలో వెలసి ఉన్న దుర్గాదేవి ఆలయంలో ప్రతి శుక్రవారం జరుగు అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ అన్నదాన కార్యక్రమానికి శ్రీ లోలుగు వాసు శ్రీ లతా దంపతులు వారి కుమారుడు ప్రణయ్ కుమార్, మరి ప్రణయ్ కుమార్కి అమ్మ యొక్క ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి. చాలా మంచి చదువులు చదివి మంచి పేరు ప్రతిష్టలు వాళ్ళ అమ్మ నాన్నకి తీసుకురావాలని ఆ అమ్మవారిని ఎల్లవేళ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అలాగే కూడా శేషని కూడా చాలా చక్కగా చదువుకొని ఇలాంటి కార్యక్రమం వాళ్ళ అమ్మ నాన్న ఎలా చేస్తున్నారో అలాంటి కార్యక్రమాలు కూడా ఈ పిల్లలు కూడా మునుముందు చేసి దైవభక్తి మెండుగా ఉండాలని మరి మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
చెప్పండి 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 మీరు అది అన్నదాత.
చెప్పాలి గట్టిగా, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.